మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పోషకాహార మాసోత్సవ కార్యక్రమం కాకినాడ జిల్లా కలెక్టరేట్లోని విధాన గౌతమి సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు.
ICDS Kakinada జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ కె ప్రవీణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ తిప్పే నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో ఉన్న పిల్లలందరినీ తమ సొంత బిడ్డలుగా చూసుకోవాలని అన్నారు. ప్రభుత్వం ప్రజలకు అందించవలసిన సేవలన్నింటికీ అందించేందుకు సిద్ధంగా ఉందని, ఉద్యోగులు కూడా మనస్ఫూర్తిగా పనిచేసి వాటిని ప్రజలకు అందే విధంగా పనిచేయాలని సూచించారు. ప్రాజెక్ట్ డైరెక్టర్ కె ప్రవీణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి పౌష్టికాహారం ప్రారంభం నుండే సరైన పోషణ అనే నినాదంతో సెప్టెంబర్ ఒకటి నుండి ముప్పై వరకు పౌష్టికాహార మాసోత్సవంగా వివిధ శాఖల సమన్వయంతో గ్రామ గ్రామాన, పట్టణాల్లో, వార్డుల్లో, అలాగే ప్రతి పాఠశాలలో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. పౌష్టికాహారం వంటల ప్రదర్శన మరియు అంగన్వాడీ పిల్లలచే పోషణ భీ పడాభి అనే అంశంపై పిల్లలచే లైవ్ ప్రోగ్రాం మరియు అంగన్వాడీ పిల్లలతో వివిధ రకాల పౌష్టికాహారానికి సంబంధించి పళ్ళు, ఆకుకూరలు మొదలైన ఆకారాలతో ప్రదర్శించారు. హాజరైన గర్భవతులు పదిహేను మందికి సీమంతాలు మరియు ముగ్గురు పిల్లలకి అన్నప్రాసనలు నిర్వహించారు మరియు వంటల ప్రదర్శన చేసిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి D R D A project director Sriramani, horticulture deputy director Mallikarjunarao, సమాచార శాఖ deputy director D Nagarjuna, D I O Srinivas Naik, R W S A E Swarnalalitha, S C P C R member Kumari Adilakshmi, విద్యాశాఖ ఏడీ శ్రీరామ్, సిడిపిఓలు, సూపర్వైజర్స్, అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు, ASHA workers, I C P S, O S C staff తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఇలా చూడండి. కొద్దిగా ఇటు తిప్పండి, మీకు కొద్దిగా వెనక్కున్నాను నా వీడియో తీయండి. ఇటు తిప్పండి, పాపని ఇలా తిప్పండి. అలాగే sir, one more. Okay okay.
మధ్యాహ్నం ఒకటి వెంకటరమణ.
Okay sir.
స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మన మరణాల రేటు, సారీ, మన జీవన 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 యొక్క సగటు రేటు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు ఉండేది. ఇప్పుడు అది అరవై నాలుగుకి వచ్చింది. అంటే మనిషి ఇంతకు మునుపు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతకాలం జీవిస్తాడు అనేది చాలా నమ్మకం లేనటువంటి విషయం. అది ప్రభుత్వాలు పనిచేయడం వల్ల, ప్రభుత్వం అన్ని దశల్లోనూ పనిచేయడం వల్లను, అదేవిధంగా అన్ని రకాల సదుపాయాలు కల్పించడం వల్లను మనకు జీవన ప్ర జీవన ప్రమాణం అనేది గణనీయంగా పెరిగింది ఈ డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాల్లో. అదేవిధంగా నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెవెంటీ సెవెన్స్ వరకు సెవెంటీ సెవెన్ వరకు కూడా కొన్ని మరణాలు, అంటే ఆహారం లేక ఆహారం లేక మరణించినటువంటి కొన్ని కేసెస్ రిజిస్టర్ అయినట్టుగా నేను నాకు తెలిసి నేను నేను నాకు తెలిసి నేను చదివినటువంటివి లేదంటే ఫాలో అయినటువంటివి సెవెంటీ సెవెన్ వరకు కూడా అక్కడక్కడ ఆహారం లేక మరణించే మా ఆకలి చావులు అనేటువంటివి ఉండేటివి. కానీ ఈరోజు మన దేశంలో ఎక్కడా కూడా ఆకలి చావులు లేవు. సో ఈరోజు ఈ కార్యక్రమము ఇక్కడ పెట్టడము, ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం అనేది నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే చాలా వరకు మనం ప్రభుత్వ ఉద్యోగులుగా మనం చేయాల్సినటువంటి అన్ని బాధ్యతలు కూడా సక్రమంగా, ఇందాకనే పీడీ గారు చెప్పినట్టుగా మొక్కుబడిగా చేయకుండా మనం మనస్ఫూర్తిగా చేయగలిగితే గిన మనం ఇంకా చాలా అభివృద్ధిని సాధించవచ్చు.
వీళ్ళందరినీ ఈరోజు పిలవడం జరిగింది. మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మన లబ్ధిదారుల కుటుంబాలు ఎక్కడున్నాయి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఎడ్యుకేట్ చేసుకుంటూ ఉండాలి. అందులో మనం గత కొద్ది సంవత్సరాలుగా చెప్తున్నది ఏంటంటే కిచెన్ గార్డెన్స్ గురించి. కిచెన్ గార్డెన్ ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా కిచెన్ గార్డెన్ మనకు ఎండాకాలం ఒక్కసారి మనకు ప్రాబ్లం అవుతుంది తప్ప మిగతా సీజన్ అన్నిటిలో కూడా కొద్ది ప్లేస్లో అయినా సరే కొన్ని అయినా సరే కిచెన్ గార్డెన్ మనం ప్రమోట్ చేసుకోవాలి. అలాగే ఇంతకుముందు అయితే పంచాయతీ లెవెల్లో అయితే ఊరు మొత్తానికి సరిపడా ఒక ఎకరం వరకు అయినా సరే కూరగాయలు ఆకుకూరలు పండించేటట్టు ఎంఆర్ ఎన్ఆర్జిఎస్తో ట్యాగ్ చేసి మరి అక్కడి కూరగాయలు ఊరు వాళ్ళంతా కొనుక్కొని వాడుకునేటట్టు, లేకపోతే అక్కడ గర్భిణీలకు బాలింతలకు అవి ఇచ్చేటట్టు ప్రాక్టికల్గా మనం చేయటం జరిగింది. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నగరాల్లో కూడా మాకు అక్కడ అసలు ఎక్కడా ప్లేస్ ఉంటుంది, మేము పంచ మేము అసలు ఈ మొక్కలు పెంచుకోవడానికి అనే వాళ్ళకు కూడా మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి న్యూట్రిటివ్ కిట్స్ కూడా అప్పట్లో ఇస్తూ మరి టెర్రస్ పైన చిన్న చిన్న గార్డెన్ లాగా ఆకుకూరలు పెంచుకోవడం గురించి కూడా తర్బీదు ఇచ్చారు. వీళ్ళందరితో కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటూ గ్రామాల్లో మరి న్యూట్రిటివ్ డైట్ని ఏ విధంగా అలవాటుగా మార్చుకోవాలనే దాని గురించి మనము ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో గంటకు మూడు వేల లీటర్ల సామర్థ్యం కలిగిన నాలుగు ఆర్ఓ ప్లాంట్లను సమకూర్చిన coastal aqua private limited ribbon cut చేసి లాంఛనంగా ప్రారంభించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్లోని విధాన గౌతమి సమావేశ మందిరంలో ఘనంగా పోషకాహార మాసోత్సవ కార్యక్రమం. ప్రభుత్వం ప్రజలకు అందించవలసిన సేవలన్నింటికీ మనస్ఫూర్తిగా అందించేందుకు ఉద్యోగులు కూడా మనస్ఫూర్తిగా పనిచేయాలన్న జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ తిప్పే నాయక్. కాకినాడలో ఘనంగా Rajiv Gandhi Institute of Law College Freshers Day. విద్యార్థులు సరదాలతో పాటు చదువు పట్ల కూడా శ్రద్ధ వహించి ఉన్నత స్థానానికి చేరుకోవాలన్న విద్యా సంస్థల member Janardhan Rao, law college principal doctor B Srinivasarao.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.